రాష్ట్రంలో వచ్చే జూన్ నెలాఖరులోగా ఐదు లక్షల గృహాల నిర్మాణాలను పూర్తి చేసి ప్రారంభించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో రాష్ట్రానికి మొత్తం పద్దెనిమిది లక్షల గృహాలు మంజూరైతే వైసీపీ ప్రభుత్వం కేవలం ఐదు లక్షల ఎనభై ఏడు వేల గృహాలను మాత్రమే పూర్తి చేసి పన్నెండు లక్షల ఇరవై వేల ఇళ్ల నిర్మాణాలను అసంపూర్తిగా విడిచిపెట్టిందని ఆరోపించారు. గృహ నిర్మాణాలకు కేంద్రం కేటాయించిన నిధులను జగన్ సర్కార్ పక్కదారి పట్టించిందని పార్థసారథి విమర్శించారు.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రాష్ట్రంలోని పేదవాళ్ల కోసం పిఎంఏవై వన్ ఓ కింద పద్దెనిమిది పాయింట్ సున్నా నాలుగు లక్షల గృహాలు శాంక్షన్ అయితే గత ప్రభుత్వ హయాంలో కేవలం ఐదు పాయింట్ ఎనిమిది ఏడు లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు. ఇంకా పన్నెండు లక్షలు పన్నెండు లక్షల పదిహేడు వేలు గృహాలు వివిధ దశల్లో కానివ్వండి, ఒక ఐదు లక్షల గృహాలు అసలు ప్రారంభం చేయకుండా కానీ మిగిలిపోయినాయని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. దీనికి కారణం ఒకసారి ఆలోచించినట్లయితే గత ప్రభుత్వం చేసిన అస్తవ్యస్త కార్యకలాపాలు కానివ్వండి, నిధుల్ని గృహ నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన నిధుల్ని ఇతర కార్యక్రమాలకి తమకు ఇష్టం వచ్చిన కార్యక్రమాలకి మళ్లించడం కానివ్వండి, లబ్ధిదారులకి తగినంత సహాయం ప్రభుత్వం తరపు నుంచి అందకపోవటం కానివ్వండి, ఈ గృహాలని గృహ నిర్మాణం అంతా కూడా కుంటుపడి లక్షల్లో లబ్ధిదారులందరూ కూడా ఇల్లు కట్టుకోలేని పరిస్థితి.